ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదినాత్మీయ ఆహారం మే నెల ఇరవై ఐదు ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వచనాలు. వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరమని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. వ్యాఖ్యానాంశం ప్రభురాత్రి భోజనము. వ్యాఖ్యానాంశం ప్రభురాత్రి భోజనము. వ్యాఖ్యానం: యూదులలో పస్కాకు ఎటువంటి స్థానం ఉన్నదో క్రైస్తవ సంఘములలో ప్రభురాత్రి భోజనమునకు అటువంటి స్థానమున్నది. ఇవి రెండు ఒకదానికొకటి సన్నిహిత సంబంధం కలిగి ఉన్నాయి. ఎందుకంటే యేసు ప్రభు పస్కా పండుగ ఆచరించిన తర్వాత తన శిష్యులకు రొట్టెను ద్రాక్షారసాన్ని అందించాడు. శిలువ మీద ఆయన అర్పించబోతున్న తన శరీరాన్ని, త్వరలో మనుషుల పాప పరిహారం కోసం చిందించబోతున్న తన రక్తాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వాటిలో పాలు పొందమని యేసు వారిని సున్నితంగా కోరాడు. ఆ గంభీరమైన రాత్రి తరువాత దాదాపుగా రెండు వేల సంవత్సరాలకు పైనే గడిచిపోయాయి. ఇంతవరకు అసంఖ్యాకమైన విశ్వాసులు కృతజ్ఞత కలిగి తమను మరణం వరకు ప్రేమించిన తన ప్రభువును జ్ఞాపకం చేసుకొనుచు ఈ గుర్తులలో పాలు పొందుచున్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం పదహారో వచనంలో రాయబడినట్లు, బల్లలో పాలు పొందుట లేక సహవాసమును ఏ విధంగానూ బలి అర్పణగా భావించకూడదు. మన ప్రభు కలువరి శిలువలో మన కోసం పరిపూర్ణమైన ఒక్కటే బలిగా ఒక్కసారే తనను తాను అర్పించుకున్న దానిని ఇది మనకు జ్ఞాపకం చేస్తుంది. అంతేగాని దానిని ఆచరించటం మనకు రక్షణకరమని లేదా ఏదో వనగూడుతుందనే ఆలోచనతో దానిని ఆచరించకూడదు. మనం పూర్తిగా నశించి నిస్సహాయంగా ఉన్నప్పుడు మనల్ని దేవుని కోసం విమోచించటానికి క్రీస్తు మన కోసం మరణించాడని ఇది గుర్తు చేస్తుంది. మన రక్షణ కోసం ప్రభు చెల్లించిన గొప్ప మూల్యాన్ని తలంచుకుంటూ మన కోసం దుఃఖాన్ని అవమానాన్ని భరించిన ఆయన ఇప్పుడు ఎల్లప్పుడూ సజీవంగా ఉన్నాడని సంతోషిస్తూ దానితో పాటుగా స్తుతియాగం చెల్లించాలనేది నిజం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పదిహేను వచనం చదవండి. ఆ మరణ బాధకు ఆయన మరిక ఎన్నడూ లోను కాడు.
మన విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు ప్రభు తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు అని హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో చదువుతాం. ఈ ప్రభు దినమున ఆయనను జ్ఞాపకం చేసుకుందాం. సహోదరుడు హెచ్ఏ ఐరన్‌సైడ్ శుభములతో వందనాలు.